అయితే ఈరోజు అయితే మనం వంకాయ పనస గింజలతో కర్రీ చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా నాలుగు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని కట్ చేశాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద బాండీ అయితే పెట్టాను. ఆయిల్ అయితే వేస్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుందండి కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మొత్తం ఎర్రగా వేగే వరకు ఫ్రై చేయాలి. అయితే దానికోసం అయితే ముందుగా వంకాయలు అయితే కట్ చేసుకుని ఇలా వాటర్లో అయితే వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి, ఇంకా దగ్గరికి అవ్వాలి. ఇంకా ఉల్లిపాయలు ఇంకా వేగాలండి. ఇవైతే వేపుకుందాం. ఇప్పుడు పనస గింజలు అయితే ఉడకబెట్టేసి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇవి కూడా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, దీంట్లో అయితే వంకాయలు అనేది వేసేసుకుని అవి కూడా ఫ్రై చేసుకుందామండి. ఈ వంకాయలు కూడా నీట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకుని. అయితే వంకాయలు అనేది అయితే ఫ్రై అయిపోతున్నాయి కదండి. దీంట్లో అయితే సాల్ట్ అయితే అనేది వేసుకుంటే వంకాయలు కలర్ అనేది మారదండి. అందుకోసం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా కానీ వంకాయ కర్రీకి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి కంపల్సరీ. అప్పుడే కూర చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచి పెట్టాను, అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసి ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకుందామండి. పసుపు కూడా వేసుకుని ఫ్రై అయితే చేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లోకి అయితే రెండు స్పూన్లు అయితే కారం అనేది వేసుకున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడైతే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పనస గింజలు అయితే వేసేసుకుందామండి. పనస గింజలు కూడా వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ వంపేసాను కానీ కొంచెం ఉండిపోయినట్టుంది లాస్ట్లో. ఇప్పుడు ఇదంతా అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. పనస గింజలు, వంకాయ, ఉల్లిపాయ ఇవన్నీ మొత్తం ఫ్రై అయిపోయినాయండి. కొంచెం వాటర్ అయితే వేసుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. అయితే కర్రీ అనేది అయితే ఉడుకుతుంది కదండి. దీంట్లో అయితే కొంచెం అయితే ఒక స్పూన్ అయితే గరం మసాలా అనేది వేస్తున్నాను. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసాను కదా, జీలకర్ర ధనియాలు ఏం వేయలేదు. అందుకోసం అయితే నేను గరం మసాలా పేస్ట్ అయితే వేస్తున్నాను. వేసి ఇంకా కొంచెం ఉడకనిస్తే మనకి కర్రీ అనేది అయితే రెడీ అయిపోతుందండి. చాలా కలర్ఫుల్గానే ఉంది కానీ కర్రీ ఇది కెమెరా నీట్గా లేదండి, అందుకనైతే ఇలా కనిపిస్తుంది. ఇది దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. పనస గింజలు అనేసి మనం పనసతోనలో అయితే తినేసి పడేస్తాం కానండి, ఈ గింజల్లో చాలా విటమిన్స్ అనేది ఉంటాయండి. అందుకని గింజలు కూడా వేస్ట్ చేయకుండా ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా అయితే గింజలను అయితే ఉడకబెట్టి తో తొక్క అనేది అయితే తీసేయాలండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయినా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మనకి వంకాయ పనస గింజల కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. Thank you అండి. Thank you thank you all.